మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. అరటి మొక్కలు పెద్ద చెట్లు గునక వేరు తెగులు వచ్చి చనిపోతున్నాయి అన్నమాట చాలా మొక్కలు. దానికోసం వచ్చేసి మనం ఇది వాడుతున్నాము, లిథిల్ సూపర్ 550 అన్నమాట. దీని మీద కాస్ట్ వచ్చేసి మనకు రేటు 540 రూపాయలు ఉంది. ఇది వచ్చేసి మనకు డ్రిప్పుకు ఒక 1 అవర్ అటు నీళ్ళు ఇచ్చేసి డ్రిప్పుకు, తర్వాత వచ్చేసి ఇటు మోటార్ ద్వారా కానీ లేదంటే మనం డ్రమ్ములలో కానీ వేసి కలుపుకొని 200 లీటర్లలో చూస్తున్నారు కదా వైట్గా, ఇది వచ్చేసి ఒక బాటిల్ వేస్తే మనకి ఇట్లా అవుతుంది అనమాట. ఒక్కొక్క ఎకరాకి వచ్చేసి ఒక బాటిల్ కలుపుకొని అటు 2-3 సార్లు ఎక్కించుకుంటే ఇంచుమించు అంటే 3 రోజులు గ్యాప్ ఇసి పెట్టేసి మళ్ళీ ఒకసారి అట్లా. ఎందుకంటే మనం నీళ్ళు ఓన్లీ ఒక 2 అవర్స్ మాత్రమే పెట్టాలి, ఎక్కువ నీళ్ళు తేమ ఉండకూడదు. ఎందుకంటే ఏరు తెగులు అనేది చాలా ఎక్కువ అవుతుంది. దానికోసం మనం చూసుకొని వాడుకోవాలి. చూస్తున్నారు కదా పేరు క్లారిటీగా, వాళ్ళు నేను చెప్పినది అర్థం కాకుండా కానీ క్లారిటీగా చూడండి. మళ్ళీ ఒకసారి ఎక్కడైనా కావాలంటే కనుక్కోండి, లేదంటే మీరు మెసెంజర్ కానీ లేదంటే వాట్సాప్లో కానీ కామెంట్ పెట్టండి, నేనైతే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లస్ నేమ్ కనుక పెడతాను, ఎక్కడెక్కడ చిక్కుతాయని చెప్పేది కూడా చెప్తాను. ఇప్పుడు మనమైతే పులివెందుల్లో తెచ్చాము ప్రజెంట్, కడప జిల్లా పులివెందుల్లో. మీకు ఆన్లైన్లో కూడా చిక్కుతాయి ఇవి వచ్చేసి. ఈ 500 ml మన బాటిల్, మొన్న అయితే 1000 అంటే లీటర్ బాటిల్ ఎక్కించామన్నమాట. ఇది హాఫ్ లీటర్ బాటిల్. అరటి చెట్టుకు వేరు తెగులు కోసం చెట్లు కొంచెం చూపిస్తా. చూస్తున్నారు కదా, ఇది వేరుకుళ్ళు వచ్చేసి చెట్లు ఇలా చనిపోతున్నాయి అన్నమాట. స్టార్టింగ్ వచ్చేసి దిట్ట చెట్టు ఒక్కరో ఎండిపోతుంది, ఒక ఆకుతో స్టార్ట్ అవుతుంది. బట్ ఆ సిచ్యువేషన్లో మనం కనుక్కొని వేసుకోవాలి. మేము కొంచెం నెగ్లెక్ట్ చేసినాం అనమాట, ఏం కాదులే అని చెప్పేసి. లాస్ట్కి అయితే మొత్తానికే మోసం వచ్చింది, చెట్లన్నీ ఇట్లా చనిపోయినాయి చూడండి. దగ్గర దగ్గర ఈ చుట్టుపక్కలనే ఒక 10-15 చెట్లు దెబ్బతిన్నాయి. మనము ఇది డ్రిప్పుకి ఎట్లయితే సత్వ ఎక్కిస్తామో, డ్రిప్పుకు సత్వ ఎక్కించిన తర్వాత కనుక ఒక బకెట్లో కలుపుకొని ఈ చెట్టు చుట్టూ ఉంటాయి కదా, ఇంచుమించు ఈ చెట్టు చుట్టూ ఏవైతే చెట్లు ఉంటాయో ఆ చెట్లకు వచ్చేసి చుట్టూ ఒక 10-15 చెట్లకు చుట్టూ వేయాలి. ఈ చెట్టు చనిపోయింది కదా మనకు, ఈ చెట్టుకు ఆ చెట్టుకు తర్వాత ఆ చెట్టుకు ఇట్లా సరౌండ్ ఒక 2 లైన్లు సరౌండ్ వేసుకుంటూ వెళ్తే ఈ చెట్టు వ్యాధి అనేది పక్కదానికి మనకు వ్యాపించదు. ఎందుకంటే ఈ పురుగు అనేది పక్కదానికి పోకోకుండా మనకు చంపేస్తుంది అనమాట. ఆ విధంగా మనం చుట్టూ దీనిలో గునక మందు వేసుకుంటే చాలా బెస్ట్. చూస్తున్నారు కదా ఈ చెట్లు, ఇది స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు ఈ చెట్టు చుట్టూ మళ్ళీ మనకు 2 లైన్లకు వేసుకోవాలి, చుట్టూ 2 చెట్లకు వేసుకోవాలి. దో ఇప్పుడు ఇవన్నీ చనిపోయినాయి. మేము ఎందుకంటే కొంచెం నెగ్లెక్ట్ చేసినాం, బట్ ఎవరు ఇట్లా నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే బాగా నోటికాడికి వచ్చే చెట్లు అంటే ఇంకా 1 మంత్లో కాపు స్టార్ట్ అవుతుంది. బట్ ఈ మూమెంట్లో ఇట్లా చెట్టు చనిపోతే చాలా మనకు నష్టం వస్తుంది అనమాట. దానికోసం వచ్చేసి మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం డ్రిప్పులేకి మందు ఎంత ఎక్కించామో తర్వాత వచ్చేసి ఒక బాటిల్ కలుపుకొని ఈ చెట్ల చుట్టూ సేమ్ ఎలాగ చెప్పాను కదా అదేవిధంగా ఓ 2-3 లైన్లకు చుట్టూ వేసుకోవాలి. లేదంటే చెట్టు చెట్టుకి వేసుకున్నా కానీ ప్రాబ్లం లేదు. బట్ అంత అవసరం లేకుండా మన వాళ్ళు కూలోళ్ళు చిక్కకోకుండా కానీ చుట్టూ ఒక 4 చెట్లకు వేసుకుంటే మనం చుట్టూ 10-15 మనకు ఖరాబ్ లేకుండా చెట్లు నెక్స్ట్ చెట్టుకు వ్యాధి అనేది వ్యాపించుకోకుండా నీట్గా ఉంటుంది.